Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా నదీ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, సింధు నదికి సంబంధించి కింది వాక్యాలు సరిచూడండి. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్, ABCD statements ఇచ్చాడు. వీటిలో ఏవి సరైనవి, ఏవి సరికావు అని అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన ABCD స్టేట్మెంట్లో ఏవి సరైనవి, ఏది సరికాదు. ఈ నది భారతదేశంలోకి దామా చౌక్ వద్ద ప్రవేశిస్తుంది. ఈ నది మైదానంలోకి ప్రవేశించే ప్రాంతం సింధు తల్బల. ఈ నది భారతదేశంలో లద్దాఖ్, జస్కర్ శ్రేణుల మధ్య ప్రయాణిస్తుంది. ఈ నది భారతదేశంలో 1114 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. వీటిలో ఏది సరైనది, ఏవి సరికావు అని అడిగారు. ఇక్కడ చూద్దాం చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సింధు నదికి సంబంధించి సరైన వాక్యాలే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో బ్రహ్మపుత్ర నది, చూడండి బ్రహ్మపుత్ర నదికి సంబంధించి సరైన వాక్యాలు తెలపండి. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్, అటు APPSC కానీ ఇటు తెలంగాణ TGPSC కానీ కండక్ట్ చేసే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇలా స్టేట్మెంట్స్ లేదా జతపరచండి లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి, అభ్యర్థులు గమనించండి. ఇక్కడ చూద్దాం చూడండి, బ్రహ్మపుత్ర నదికి సంబంధించిన స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరైన వాక్యాలు తెలపండి అన్నాడు. చూడండి, బ్రహ్మపుత్ర నది నామ్చా బర్వా అనే శిఖరం వద్ద యాంగ్ యాప్ కనుమ ద్వారా భారతదేశంలోకి ప్రవేశిస్తుంది. అస్సాంలో సాదియా, దుబ్రీల మధ్య ప్రవహిస్తుంది. అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ నది, సియాంగ్ నది అని పిలుస్తారు. చైనాలో సాంగ్పో నది అంటారు. చైనాలో సాంగ్పో నది అంటారు. వీటిలో బ్రహ్మపుత్ర నదికి సంబంధించి సరైన వాక్యాలు ఎన్నుకోమన్నాడు. ఆన్సర్ కనుక చూస్తే ABC మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, గంగా నది. చూడండి, ఇందాక సింధు నది, బ్రహ్మపుత్ర నది, ఇప్పుడు గంగా నదికి సంబంధించిన ప్రశ్న. గంగా నదికి సంబంధించి సరైనవి ఎన్నుకోండి. చూడండి, ఇక్కడ సరైనవి ఏవి సరికావు. గంగా నది సరాసరిగా 5 రాష్ట్రాల్లో ప్రవాహాన్ని, 11 రాష్ట్రాల్లో పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉంది. అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో, అత్యల్పంగా ఉత్తరాఖండ్లో ప్రవహిస్తుంది. 2008 నవంబర్ 4న జాతీయ నదిగా ప్రకటించారు. ఈ నది పర్వతాల నుంచి మైదానంలోకి ప్రవేశించే ప్రాంతం దేవప్రయాగ్. వీటిలో ఏవి సరైనవి, ఏవి సరికావు అన్నాడు. చూద్దాం చూడండి, సరికాని వాక్యాలేవో సరైన వాక్యాలేదో. ఇక్కడ సరైన వాక్యాలు గనక చూస్తే ABCలు సరైనవి, డి అనే స్టేట్మెంటు సరికాదు.
నెక్స్ట్, కింది వాటిలో గంగా నది ఉపనదులు చూడండి. ఇప్పుడు గంగా నది ఉపనదుల గురించిన ప్రశ్న ఇది. ఉపనదులకు సంబంధించిన సరికాని వాక్యాలు ఇక్కడ చూడండి. ఉపనదికి సంబంధించి సరికాని వాక్యాలు. గంగా నదికి ఘాగ్రా, గండక్, కోసి నదులు ప్రధానమైన ఎడమవైపు ఉపనదులు. గంగా నదికి యమున, సోన్ నదులు ప్రధాన కుడివైపు ఉపనదులు. చంబల్, బెట్వా, కెన్ నదులు యమునా నదికి ప్రధాన ఉపనదులు. రామ్గంగా నది గంగా నదికి కుడివైపున ఉన్న ఉపనది. వీటిలో ఏవి సరికాని వాక్యాలు అన్నాడు చూడండి. ఇక్కడ సరికాని వాక్యాలు గంగా నది ఉపనదులకు సంబంధించి సరికాని వాక్యాలు గుర్తించండి అన్నాడు. ఇక్కడ సరికాని వాక్యాలను కనుక చూస్తే ఇక్కడ రామ్ గంగా నది గంగా నదికి కుడివైపున ఉన్న ఉపనది అనేది సరికాంది. నెక్స్ట్, కింది వాటిలో సింధు నది ఉపనదులకు చూడండి. ఇవాళ దాకానేమో నదులకు సంబంధించిన ప్రశ్నలు ఇచ్చాడు, ఇప్పుడు ఉపనదులకు సంబంధించిన ప్రశ్నలు చూడండి. సింధు నది ఉపనదులకు సంబంధించి సరికాని వాక్యాన్ని ఎన్నుకోండి. చూడండి, సరికాని వాక్యం ఇందాకే నేను చెప్పాను, సరైనది ఏదో సరికాంది ఏదో అడుగుతున్నాడు చూడండి. ఇక్కడ సరికాంది అని కాదు. సింధు నది ఉపనదుల్లో అతిపెద్దది చీనా. సింధు నది ఎడమవైపు ఉపనదుల్లో అతి చిన్నది బియాస్. షోక్, గిల్గిత్ నదులు సింధు నది ఎడమవైపు ఉపనదులు. కాబుల్, కునార్, కుర్రాం నదులు ప్రధాన కుడివైపు ఉపనదులు. వీటిలో ఏవి సరికావు? సింధు నది ఉపనదులకు సంబంధించి ఏవి సరికావు అన్నాడు. ఆన్సర్ కాబుల్, కునార్, కుర్రాం నదులు ప్రధాన కుడివైపు ఉపనదులు అనేవి సరికావు. నెక్స్ట్, జతపరచండి. చూడండి, ఇందాకే నేను గుర్తు చేశాను, జతపరచండి. ఇక్కడ నదులు జన్మస్థలం ఇచ్చాడు, ఈ వైపు నదులను ఇచ్చాడు, ఈ వైపు జన్మస్థలం ఇచ్చాడు. చూడండి, జీలం, రావి, సట్లేజ్, చీనా. వీటి యొక్క జన్మస్థలాలు ఎక్కడ? రోహతంగ్ కనుమ, వీరీనాగ్, బారాల్చలా కనుమ, రాకసి సరస్సు. జీలం నది జన్మస్థలాన్ని జతపరచమన్నాడు. రావి నది, అలాగే సట్లేజ్, అలాగే చీనాబ్ నది జన్మస్థలాలను జతపరచమన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాక్యాలను సరిచూడండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లను సరిచూడండి. సింధు నది అరేబియా సముద్రంలో కలిసే నదుల్లో పొడవైంది. నర్మదా నది అరేబియా సముద్రంలో కలిసే నదుల్లో రెండవ పొడవైంది. పశ్చిమం వైపు ప్రయాణించి అరేబియా సముద్రంలో కలిసే నదుల్లో అతి పొడవైంది నర్మదా.
తపతి అరేబియా సముద్రంలో కలిసే నదుల్లో మూడవ నది, మూడవ పొడవైన నది. వీటిలో ఏవి సరైనవి, ఏవి సరికావు అన్నాడు. ఆన్సర్ కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైన స్టేట్మెంట్లే. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, మరలా జతపరచమన్నాడు. నది వాటి యొక్క జన్మస్థలం ఇచ్చాడు. ఇప్పుడు కావేరీ నది, నర్మదా నది, పెన్నా నది, స్వర్ణముఖి నది. ఈ నదులు వాటి యొక్క జన్మస్థలాలను జతపరచమన్నాడు. చూడండి, అమరకంటక్, బ్రహ్మగిరి కొండలు, చంద్రగిరి కొండలు, నందిదుర్గా కొండలు. చూద్దాం ఒకసారి సరైన జత. ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్, మరలా నది, నది తీర పట్టణం జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ జతపరచమని నది తర్వాత తీర పట్టణం. చూడండి, తీర పట్టణాన్ని జతపరచమన్నాడు. ఇప్పుడు నది తీర పట్టణం కావేరీ నది, నర్మదా, తపతి, యమున. ఈ వైపు ఆ నది తీరాన ఏమేం పట్టణాలు ఉన్నాయి? ఆగ్రా, కాక్రాపార, తిరుచిరాపల్లి, జబల్పూర్. నది తీర పట్టణాలను జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, గోదావరి నదికి చెందిన వాక్యాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. వాటిలో ఏవి సరైనవి, ఏవి సరికావు తెలపమన్నాడు. చూడండి, గోదావరి. ఇప్పుడు గోదావరి నదికి సంబంధించిన ప్రశ్న ఇచ్చాడు. గోదావరి నదికి ప్రధాన ఎడమవైపు ఉపనదులు వార్ధ, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి. గోదావరి నదికి ప్రధాన కుడివైపు ఉపనది మంజీరా. ఈ నది ప్రధానంగా 4 రాష్ట్రాల్లో, చూడండి, ప్రధానంగా 4 రాష్ట్రాల్లో ప్రవహించిన కర్ణాటక, మధ్యప్రదేశ్, ఒడిశాలలో కూడా పరివాహక ప్రాంతం ఉంది. గోదావరి నది సముద్రంలో కలిసే ముందు 7 పాయలుగా, చూడండి, 7 పాయలుగా చీలి సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ గోదావరి నదికి సంబంధించి సరైన వాక్యాలు ఏవి అన్నాడు. ఆన్సర్ కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో కృష్ణా నది. ఇప్పుడు చూడండి, ఇందాక కృష్ణా నదికి సంబంధించిన ప్రశ్న ఇప్పుడు ఇచ్చాడు. ఇందాక గోదావరి, సింధు, బ్రహ్మపుత్ర నదుల గురించి అడిగితే ఇప్పుడేమో కృష్ణా నదికి సంబంధించిన ప్రశ్న అడిగాడు. కృష్ణా నది, ఈ నది ఎడమవైపు ఉపనదుల్లో భీమా నది ప్రధానమైంది. కృష్ణా నదికి ఉన్న అతిపెద్ద ఉపనది తుంగభద్ర. ఇది సంగమేశ్వరం వద్ద కృష్ణానదితో కలుస్తుంది. కృష్ణానది దివిసీమను ఏర్పరుస్తుంది. ఈ నది కోనసీమను కూడా ఏర్పరుస్తుంది. వీటిలో కృష్ణానదికి సంబంధించినవి సరైనవి తెలపమన్నాడు. చూడండి, కృష్ణానదికి సంబంధించి సరైనవి గనక చూస్తే ఓన్లీ ABC మాత్రమే సరైన, అనగా కోనసీమను ఏర్పరుస్తుంది అనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్, జతపరచండి. చూడండి, జతపరచమని అడిగాడు. నది, నదీ తీర పట్టణం. చూడండి, నది అలాగే నదీ తీర పట్టణాన్ని జతపరచమన్నాడు. గోమతి, తీస్తా నది, దామోదర, పెరియార్. ఈ వైపు నదీ తీర పట్టణాలు ఇచ్చాడు చూడండి, కాలడి, దుర్గాపూర్, లక్నో, జల్పైగురి. ఈ పట్టణాలను నదితో జతపరచమన్నాడు. చూడండి, నదీ తీర పట్టణాలను జత ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కావేరీ నదికి చూడండి, కావేరీ నదికి సంబంధించి వాక్యాలు ఇచ్చాడు, సరైనవేవి సరికానివేవి తెలుపమన్నాడు. చూడండి, ఇప్పుడు కావేరీ నది, ఈ నదిని అత్యధికంగా నీటిని వినియోగిస్తున్న నదిగా పిలుస్తారు. ఈ నదినే దక్షిణ గంగా అని కూడా పిలుస్తారు. ఈ నది పరివాహక ప్రాంతం కర్ణాటక, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరిలో ఉంది. ఈ నది కర్ణాటకలోని నందిదుర్గా కొండల్లో జన్మిస్తుంది. చూడండి, కావేరీ నదికి సంబంధించిన వాక్యాలు ఇచ్చి సరైనవేవో సరికావేవో తెలుపమన్నాడు. ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఏ మరియు బి సిలు సరైనవి, డి స్టేట్మెంట్ ఈ నది కర్ణాటకలోని నందిదుర్గా కొండల్లో జన్మిస్తుంది అనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, మరలా నదులు జన్మస్థలాలు ఇచ్చాడు. చూడండి, నదులు జన్మస్థలాలు ఇచ్చి జతపరచమన్నాడు. ఈ వైపు నదులు చూడండి, ఈ వైపు జన్మస్థలాలు. చంబల్ నది, దామోదర్ నది, మహానది, పెన్నా నది. చూడండి, జతపరచమన్నాడు. టారి జన్మస్థలమా, మౌ జన్మస్థలమా, నందిదుర్గా కొండలు, సిహవ. నదులు జన్మస్థలాలు అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో బ్రహ్మపుత్ర నది చూడండి, బ్రహ్మపుత్ర నదికి సంబంధించి సరైన వాక్యాలు ఏవి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో? చూడండి, బ్రహ్మపుత్ర నదికి తీస్తా, సంకోస్, మానస్ నదులు ప్రధాన ఎడమవైపు ఉపనదులు, దిబాంగ్, లోహిత్ నదులు బ్రహ్మపుత్ర నదికి కుడివైపు ఉపనదులు. బ్రహ్మపుత్ర నదిపై జాతీయ జలమార్గం 2 ఉంది. బ్రహ్మపుత్ర నదిని బంగ్లాదేశ్లో జమునా నది అంటారు. వీటిలో ఏవి సరైనవి? బ్రహ్మపుత్ర నదికి సంబంధించి ఏవి సరైనవి అని అడిగాడు. ఆన్సర్ సి, డి మాత్రమే బ్రహ్మపుత్ర నదికి సంబంధించి ఇక్కడ సరైనవి. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, జతపరచండి. ఇప్పుడు నది యొక్క పొడవును జతపరచమంటున్నాడు. చూడండి, నది యొక్క పొడవును జతపరచమన్నాడు. నది పొడవు. ఈ వైపు నదులను ఇచ్చాడు, యమున, నర్మదా, కావేరి, తపతి. ఈ వైపు వాటి పొడవునిచ్చాడు కిలోమీటర్లు 724 కిలోమీటర్లు, 805, 1376, 1315 కిలోమీటర్లు. వీటిలో జతపరచమన్నాడు. చూడండి, నది యొక్క పొడవును జతపరచమన్నాడు. ఆన్సర్ కనుక చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, నదులు కలిసే ప్రాంతాన్ని జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ జతపరచండి అని ఇచ్చి నదులు అవి కలిసే ప్రాంతం. చూడండి, ఈ వైపు నదులనిచ్చాడు, ఈ వైపు కలిసే ప్రాంతాన్ని ఇచ్చాడు. చూడండి, అలకనంద దౌలిగంగ, అలకనంద పిండారి, అలకనంద మందాకిని, అలకనంద భగీరథ. ఇక్కడ చూడండి, కర్ణప్రయాగ్, విష్ణుప్రయాగ్, దేవప్రయాగ్, రుద్రప్రయాగ్. ఇక్కడ సరైన జత చూద్దాం. చూడండి, సరైన జత గనక మనం చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను సరిచూడండి. నర్మదా నది గుజరాత్లోని భరూచ్ పట్టణం వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. తపతీ నది మధ్యప్రదేశ్లోని బెతూల్ ప్రాంతంలో జన్మిస్తుంది. నర్మదా నది ప్రవాహమంతా ఇంచుమించు మధ్యప్రదేశ్లో 80% ఉంటుంది. తపతీ నదిని నర్మదా కవల నదిగా పిలుస్తారు. వీటిలో సరైనవేవి సరికానివేవి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పెన్నా నదికి సంబంధించి సరికాంది. చూడండి, ఇప్పుడు పెన్నా నదికి సంబంధించిన ప్రశ్న ఇచ్చాడు. పెన్నా నదికి సంబంధించి ఏవి సరైనవి ఏవి సరికావు? ఇక్కడ ప్రధానంగా సరికాంది అడిగాడు. పెన్నా నదికి ప్రధానంగా చిత్రావతి, పాపాగ్ని, చెయ్యేరు నదులు ఎడమవైపు ఉపనదులు. పెన్నా నదికి జయమంగళి, కందు కుడివైపు ఉపనదులు. దీనికి ఈ నదిని పినాకిని నది అంటారు. చూడండి, పినాకిని నది కూడా అంటారు దీన్ని. ఆ తర్వాత కర్ణాటకలోని బ్రహ్మగిరి కొండల్లో జన్మిస్తుంది. చూడండి, పెన్నా నదికి సంబంధించి ఇక్కడ సరికాంది ఏది అన్నాడు. చూడండి, పెన్నా నదికి సంబంధించి సరికాంది కనుక చూస్తే ఇది కర్ణాటకలోని బ్రహ్మగిరి కొండల్లో జన్మిస్తుంది అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. ప్రాజెక్టులు నది. చూడండి, ఈ వైపు ప్రాజెక్టులు ఇచ్చాడు, అవి ఏ నది మీద ఉన్నాయో అడిగాడు. ఇక్కడ చూడండి, జతపరచమనిచ్చి ప్రాజెక్టు నది సలాల్, భాక్రా, బలిమేల, చమేరా. ఈ వైపు నదులను ఇచ్చాడు. చూడండి, సట్లేజ్, చీనాబ్, రావి, సీలేరు. చూడండి, నది ప్రాజెక్టును జతపరచమన్నాడు. ఇక్కడ చూద్దాం. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ జాగ్రఫీలో భాగంగా నదీ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.